అబ్బాయికి చూస్తే ఉద్యోగం లేదు, అమ్మాయికి చూస్తే పెళ్లి కాల, పెళ్ళయిందన్నమాట కానీ అమ్మాయికి పిల్లలు పుట్టలేదు. తల్లిగా నువ్వు ఆలోచిస్తావు, తండ్రిగా ఆలోచిస్తావు. ఏమోనండి ఇంత చేశాను, పిల్లల్ని పెద్ద చేసుకొచ్చాను, అట్ట రెక్కల ముక్క చేసుకుంటూ కష్టపడ్డాను, సరైన ఇల్లు లేదు, అని నేను పోతే పిల్లలు ఏమైపోతారో అని తండ్రిగా ఆలోచిస్తూ ఉంటావు. ఆలోచించావు ఇంతకాలం, ఏం చేయగలిగావు? ఏం చేయలే. ఇప్పుడు ఆలోచించొద్దు. ఆయన అంటున్నాడు, నీ చింత ఏదైతే ఉందో ఆ చింత యావత్తు నా మీద వెయ్యి, నేను చూసుకుంటాను అంటున్నాడు దేవుడు. ఎలా వేస్తావు? నీ మనస్సు నిర్మలంగా ఉండి వేయాలి. నీ చీకటి బ్రతుకుని వెలుగుమయంగా మార్చుకోవాలి. దానికోసమే ఇప్పటి వరకు నీకోసం నువ్వు కష్టపడ్డావు, దాన్ని ప్రక్కన పెట్టు. ఇప్పుడు నువ్వేం చేస్తావనంటే దేవుని కోసం మోకాళ్ళు వేసి నీవు ఉపవసించి ప్రార్థన చేయి. అందుకని అంటాడు, ఈ శరీరం ఎంతసేపు లాగుతూ ఉంటుంది, తినరా ఏదో ఒకటి తిను, ముందు అర్జెంటుగా తిను, కడుపు నిండా తిను, నీకు దక్కేది ఇదే తిను అని అంటది శరీరం. నేను ఉండలేను, నాకు నీరసం వస్తుంది, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు వంకరలు తిరిగిపోతున్నాయి, చేతులు మెల్లు తిరిగిపోతా ఉన్నాయి, ఏదో పడిపోతానేమో నేను తూలొచ్చేస్తున్నా, ముందు తిను అంటది శరీరం. ఇంతకాలం తిన్నావు, వాటితో పాటు అప్పులను కూడా పెంచుకున్నావు. ఇంతకాలం తిన్నావు, వాటితో పాటు ఒంటి నిండా రోగాలు పెంచుకున్నావు. ఇప్పుడు దేవుని సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను వాక్యాన్ని బట్టి, ఈ ఆత్మకు విరోధంగా పోరాడే ఈ శరీరం ఇది మృతతుల్యమైనది కనుక ఈ మృతతుల్యమైనదని దాన్ని కూడా శక్తితో నింపగలిగేటువంటి గొప్ప అద్భుతమైనటువంటి ఒక అమూల్యమైనటువంటి అవకాశం ఏంటంటే ఉపవాస ప్రార్థన. ఈ ఉపవాసం అనే ప్రార్థనని ఆయుధంగా ఎప్పుడైతే నువ్వు పట్టుకుంటావో, ఇంతకాలం నమ్మకంగా నిన్ను మోసం చేసినటువంటి ఈ అపవాది శక్తులు ఇవన్నీ నిన్ను విడిచిపోతాయి. అప్పుడు నువ్వేమవుతావు అని అంటే నిత్య జీవము అయ్యున్న దేవుని వైపు నువ్వు పరుగులు తీస్తూ ఉంటావు. ఇక చీకటిలో ఉన్న మనుషుడు పరుగు పరుగున పరుగు పరుగున బయటకు వచ్చేస్తే అద్భుతమైన వెలుగులో ఎలా ఉంటాడో, అలాగే ఈ ఉపవాసం అనే ప్రార్థనను ప్రారంభించిన వెంటనే నీలోని చీకటి కొద్ది కొద్దిగా తొలగిపోతూ ఉంటుంది. తొలగిపోవటమే కాదు, నీవు వెలుగులోనికి వచ్చి మళ్ళీ నీవు కూడా వెలుగుమయంగా మార్చబడిపోతావు. ఇక నీలో చీకటి ఉండదు. ఎండిపోయిన చెట్టుకి నీళ్లు పోస్తే అది మళ్ళా చిగురించినట్లుగానే పూర్తిగా చితికిపోయిన కుటుంబాలు సైతం ఉపవాసం అనే ప్రార్థనలో గనక నిలబడగలిగితే అసలు యెషయా మొద్దు చిగురించినట్లుగానే ఆ కుటుంబాలు మళ్ళీ పచ్చగా వర్ధిల్లిపోతాయి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. వినుకొండలో సెప్టెంబర్ 30వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈమె పేరు మేరీ గారు. వీరు ఈ తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో ఒకే ఒకసారి రావడం జరిగింది. వచ్చి వాళ్ళ యొక్క కోడల విషయమై గర్భఫలం కొరకని వీరు దైవజనుల చేత ప్రార్థన చేయించుకుని ఆ అంజూర ఫలం తీసుకుని వెళ్ళి ఆమెకి ఇవ్వడం జరిగింది. ఆ ఫలాన్ని ఇవ్వగా మూడేళ్ళైనా పిల్లలు లేనటువంటి వీళ్ళ యొక్క కోడలి విషయంలో దేవుడు కృప చూపించి ఆమె గర్భాన్ని తెరిచాడు. ఇప్పుడు 3వ నెల గర్భవతిగా ఉన్నదండి నా కోడలు అని చెప్పేసి ఇన్ని రోజుల తర్వాత మరలా వీరు వచ్చి సాక్ష్యాన్ని పంచుకుంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో అక్టోబర్ 1వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఆత్మకూరులో అక్టోబర్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మిర్యాలగూడలో అక్టోబర్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
ఒంగోలులో అక్టోబర్ 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో అక్టోబర్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో అక్టోబర్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో అక్టోబర్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. Addada లో అక్టోబర్ 13వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. విజయవాడలో అక్టోబర్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. వైజాగ్లో అక్టోబర్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో అక్టోబర్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో అక్టోబర్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెరవలిలో అక్టోబర్ 18వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళ్లపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో అక్టోబర్ 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. గుంటూరులో అక్టోబర్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో October 21వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. డోన్లో అక్టోబర్ 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో అక్టోబర్ 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. అనంతపురంలో అక్టోబర్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
ఖమ్మంలో అక్టోబర్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో అక్టోబర్ 31వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.